శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రాత్రి దేవాలయ కళ్యాణ మండప ప్రాంగణంలో మేళతాళాల మధ్య భజన సంకీర్తనల మధ్య అత్యంత వైభవోపేతంగా లక్ష దీపోత్సవం ఆహో అభిషేకం నిర్వహించారు. మహిళలు పాల్గొని కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. లక్ష దీపోత్సవంలో పాల్గొన్న మహిళలకు తాంబూలం, స్వామివారి ప్రసాదం వాయనంగా అర్చకులు అందజేశారు. అనంతరం లక్ష దీపోత్సవంలో అనంతరం పాలకుర్తి మండలం దర్దేపల్లి గ్రామానికి చెందిన ఇమ్మడి సువర్ణ సోమయ్య, ఇమ్మడి ధనప్రియ కిరణ్ల ఆధ్వర్యంలో వెయ్యి మందికి మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సల్వాది మోహన్ బాబు, సూపరింటెండెంట్ కొత్తపల్లి వెంకటయ్య, ఆలయ అర్చకులు డివిఆర్ శర్మ, అనిల్ కుమార్, మతగజం నాగరాజు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
ఎత్తునెక్కిన శంకరయ్య ఏడు లోకాల ఏలునయ్యా. ఎత్తునెక్కిన శంకరయ్య ఏడు లోకాలు ఏలునయ్యా. ఎత్తునెక్కిన శంకరయ్య ఏడు లోకాల ఏలునయ్యా. ఎత్తునెక్కిన శంకరయ్య ఏడు లోకాలు ఏలునయ్యా. పూసనయ్యా పులితోలునే కట్టెనయ్యా వంటికి భూమి పూసనయ్యా. పులితోలునే కట్టెనయ్యా వంటికి భూమి పూసనయ్యా. త్రినేత్రధారి శంకరయ్య త్రిశూలధారి శంకరయ్య త్రినేత్రధారి శంకరయ్య త్రిశూలధారి శంకరయ్య. తకదిమి తకదిమి శంకరుడు తకదిమి తకదిమి అని చూడు శంకరుడు హరిగమ సరిగమలని చూడు పరుగున చేరని శంకరుడు. సరిగమలని చూడు పరుగున చేరని శంకరుడు. ఆహా! పువ్వుల దండలు వేయునయా, పాముల దండలు వేయునయా. పువ్వుల దండలు వేయునయా, పాముల దండలు పూల దండలు
సమేత సోమేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధౌ మమ జన్మ నక్షత్ర వశాత్ జన్మాంశ వశాశ్చ మమ నామ నక్షత్ర వశాత్ నామాంశ వశాశ్చ ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు మమ శుభఫల ప్రాప్త్యర్థం సర్వదోష నివారణ సిద్ధ్యర్థం సర్వ కార్యేషు రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయత సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ పుత్రాణం పుత్రికాణం పౌత్రాణం పౌత్రికాణం సకల విద్యా ప్రథమ శ్రేణి ఉత్తీర్ణ కార్తీక మాస పుణ్య
సోమేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధౌ మమ జన్మ నక్షత్ర వశాత్ జన్మాంశ వశాశ్చ మమ నామ నక్షత్ర వశాత్ నామాంశ వశాశ్చ ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు మమ శుభఫల ప్రాప్త్యర్థం సర్వదోష నివారణ సిద్ధ్యర్థం సర్వ కార్యేషు రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయత సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ పుత్రాణం పుత్రికాణం పౌత్రాణం పౌత్రికాణం సకల విద్యా ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత కార్తీక మాస పుణ్య ఫల అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. ఈ కార్తీక మాసోత్సవ ఫలితాన్నంతా కూడా మాకు కల్పించాలి. మాం రక్షంతు, మమ్మల్ని రక్షించండి. మమ యజమాన రక్షంతు, మా యజమానులను కూడా రక్షించ.
కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరాः
ఋగ్వేదోధర్వేదः సామవేదోక్షధర్వణः
అంగైः సహితాः సర్వే కలుషాం సమాశ్రితాः
ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశుచ్యతే.
ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే.
ఆపో వా ఇదగం సర్వం విశ్వా
భూతాన్యాపः ప్రాణావాపः పశవాపోన్నమాపో మృతమాపः సమ్రాళాపో స్వరాళాపశ్చంద్రాదృశ్యాపో జ్యోతిర్దృశ్యాపో యజోదృశ్యాప సత్యమాపः సర్వా భూర్భువస్తు పరాపో.
విరాడాప దేవతాపో. గంగే జమునే చైవ గోదావరి సరస్వతే.
ఆనంద తాండవ నటరాజా ఆనంద తాండవ నటరాజా ఆనంద తాండవ నటరాజా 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 నందన సుందర నటరాజా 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 నందన సుందర నటరాజా శివరాజా శివరాజా శివనామా ప్రియ శివరాజా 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 శివనామా ప్రియ శివరాజా శివాయ తాండవ భవాయ తాండవ శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా ఆనంద తాండవ నటరాజా. ఆనంద.